అందరికీ నా నమస్కారము. Honourable chief minister Telangana Revanth Reddy గారికి నా ధన్యవాదాలు. Thank you so much. ఇంకా కమిషనర్ గారికి, అందరికీ, డిపార్ట్మెంట్స్ వాళ్ళకి ధన్యవాదాలు. ఎందుకంటే ఇది ఈ ఎగ్జిబిషన్ ఈరోజు మేము ఇనాగ్రేషన్ చేస్తున్నాము. లేట్ అయిపోయింది ఇంతకుముందు. కానీ ఈరోజు నుంచి హైదరాబాద్ వాసులు ఎంత ఎదురు చూస్తున్నారు అందరు ఎగ్జిబిషన్ రావాలని. అంద అందరికీ కూడా మేము దయచేసి ఈ సమ్మర్ క్యాంప్కి, summer Utsav Mela two thousand twenty four near IMAX N T R garden పక్కన జో కాశ్మీర్ అందాలు సెటప్ పెట్టామో, అది వచ్చి ఇక్కడ చూడాలని మేము కోరుతున్నాము. ఈ ఎగ్జిబిషన్లో టూ హండ్రెడ్ స్టాల్స్ ఉన్నాయి. Handicraft and fancy and food items, ఇంకా అమ్యూజ్మెంట్ రైడ్స్ అండ్ చాలా వెరైటీ వెరైటీగా ఈ ఎగ్జిబిషన్ నేను ఎవ్రీ ఇయర్ ఆర్గనైజ్ చేస్తాను. ఈ సంవత్సరం కూడా వెన్యూ చేంజ్ అయింది. అందు గురించి IMAX థియేటర్ పక్కన ఈ ఎగ్జిబిషన్ ఎన్టీఆర్ గార్డెన్ దగ్గర పెట్టి జరిగింది. ఈ గ్రౌండ్ల లొకేషన్ బాగుంది. మీ అందరికీ వచ్చి ఎగ్జిబిషన్ చూడాలని కోరుతున్నాము. ఈ ఎగ్జిబిషన్లో చాలా వెరైటీ వెరైటీగా, డిఫరెంట్ క్వాలిటీగా, బయట ఫార్టీ ఫైవ్ డిగ్రీ వేడి హీట్ ఉంటే ఇక్కడ ఫైవ్ డిగ్రీ సెల్సియస్ ఉన్నది. ఒక మనం కాశ్మీర్ వెళ్ళకుండా మన హైదరాబాద్లోనే కాశ్మీర్ చిన్న ఫీలింగ్ చేసుకొని మన పిల్లలకి హ్యాపీగా సమ్మర్ చిన్న గిఫ్ట్ ఇవ్వచ్చు. మన మొత్తం కుటుంబంకి తీసుకువచ్చి two four five hours enjoy చేయవచ్చు. ఇది హండ్రెడ్ రూపీస్ టికెట్లో మీరు చిన్న కాశ్మీర్ వచ్చి చూడాలని మేము కోరుతున్నాము.
అసలు ఏప్రిల్ ఏప్రిల్
ఇంకా ఈ టైము exhibition timing వచ్చి రెండు గంటల నుంచి టూ టూ పిఎం నుంచి లెవెన్ పిఎం వరకు ఉంటుంది. ఈ టైమింగ్ కూడా మీకు చూ తెలివి కావాలని చూపెడుతున్నాము. ఇంకా చెప్పండి సార్.
అంటే అసలు ఏప్రిల్ మాసంలో స్టార్ట్ కావాల్సింది అసలు ఎందుకు ఇంత లేట్?
ఇది ఎందుకు లేట్ అయిందంటే కొంచెం లేట్ అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ ఈ రోజు చేస్తున్నాము, కొంచెం అలా అయిపోయింది. కానీ ఇప్పుడు ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాము.
అంటే ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు మేము జూన్ ఫిఫ్త్ వరకు పర్మిషన్ మాకు వచ్చింది. మళ్ళా చూసి జనాలు ఇంకా కావాలంటే అప్పుడు డిమాండ్ నుంచి ఏమైనా మనం తర్వాత ఎక్స్టెండ్ చేసుకొని ఏదో చూద్దాము. ప్రస్తుతానికి ఇప్పుడు మీరు వచ్చి చాలా ఎంజాయ్ చేయవచ్చు. ఆల్ తెలంగాణ మీడియాకి కూడా నమస్కారం చేస్తున్నాను. వాళ్ళు కూడా మాకు చాలా కోఆపరేట్ చేశారు, ధన్యవాదాలు చేస్తున్నాను, thank you చెప్తున్నాను. మాకందరూ చాలా కాపాడినారు, బాగా మాకు హెల్ప్ చేసి పెట్టారు. అందు గురించి మీడియా కూడా నమస్తే, thank you so much.
అంటే ఈ ఈ
Two P M to eleven P M.
అసలు మీకు ఈ థాట్ ఎట్లా వచ్చింది అసలు కాశ్మీర్ యొక్క అందాలని చూపించాలి అసలు? ఎందుకంటే చాలా మంది కాశ్మీర్ వెళ్ళారు కాబట్టి ఎట్లా వచ్చింది మీకు థాట్?
ఎందుకంటే నాకు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. నా మనసులో ఏముందంటే జనాలకి టూరిజంకి మన హైదరాబాద్ సిటీలో జనాలు ఎక్కడెక్కడి నుంచి వస్తారు. అరే ఢిల్లీలో ఆగ్రాలో పోతే, యూపీలో పోతే తాజ్మహల్ కిత్నా అచ్చా హై భయ్ అంటారు. తాజ్మహల్తో ఉంది. మన హైదరాబాద్లో వస్తే చార్మినార్ చూస్తారు, కానీ నెక్లెస్ రోడ్లో వచ్చినప్పుడు కూడా ఎన్టీఆర్ గార్డెన్ చూస్తారు. అలాగని నేను కూడా ఒక వెరైటీగా తయారు చేసి జనాలకి చూపెట్టాలి, మన హైదరాబాద్ కూడా ఎంత అందంగా ఉంది. మేము కూడా ఇక్కడ అందరు పోయి చెప్తారు హైదరాబాద్లో కాశ్మీర్ చూసిన కాశ్మీర్ అంటే ఇది సర్ప్రైజ్ కదా, ఇది అరే Kashmir కైసా देखते भाई बोल के लोगों को मालूम होना. इससे पहले मैं ताजमहल बनाया, इससे पहले व्हाइट हाउस बनाया, इससे पहले वो क्या बोलते हैं आपको వరల్డ్ కప్ గెలిచినప్పుడు వరల్డ్ కప్ పెద్ద తయారు చేశాను. ఇంత ఎవ్రీ ఇయర్ ఒకటి సర్ప్రైజ్. ఇంతకుముందు చాంద్ సే చంద్రయాన్ తక్ హమ్ బనాయే ఫిష్, ఎస్ ఫిష్ ఎక్వేరియం కూడా తయారు చేసిన నేనే ఫస్ట్.
మైసూర్
ఇంకా మళ్ళా అంటే నా ఇది మెయిన్ ఎంటర్టైన్మెంట్గా నుంచి ఇంకా కడుపు నిండదు. ఎంటర్టైన్మెంట్ నుంచి ఎంప్లాయ్మెంట్ కూడా ఉండాలా, జనాలు కూడా కష్టపడాలా, డబ్బులు రావాలా. ఎందుకంటే టూ హండ్రెడ్ ఫ్యామిలీస్ నాతోనే ఉన్నారు. వాళ్ళు కూడా బాగా, వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, వాళ్ళు కూడా వస్తే స్టాల్ పెట్టుకుంటారు. బయట పోతే కోటి రెండు కోట్లు కావాలా షాప్ పెడితే, అది నడుస్తుందో నడవదో తెలీదు. ఈ హైదరాబాద్ పెద్ద పెద్ద మాల్స్ తయారైపోతున్నారు. చిన్న పెట్టుబడి లేనివారు ఏం చేస్తారండి?
ఎవరు సాయం చేస్తారు చెప్పండి మీరు? అందు గురించి నేను అనుకుంటాను, చిన్నది స్టాల్ పెట్టుకుంటే పైసలు లేక కూడా మేము స్టాల్ ఇస్తాము, పెట్టుకోండి, మీరు బిజినెస్ చేసుకోండి, తర్వాత మాకు ఇవ్వండి, ఇచ్చి ఇచ్చిన పైసలు తీసుకుంటాం అడగండి, ఎవరికైనా వచ్చి మీరు ఇంటర్వ్యూ తీసుకోండి. అది మొత్తం రెడీ చేసుకొని మేము డబ్బులు కట్టి అందరి నుంచి, అది ఎందుకంటే అందరినీ నడవాలా, అందరినీ నా ఇంట్రెస్ట్ అంటే ఎంప్లాయ్మెంట్ బాగా రావాలా, ఆర్ ఎంటర్టైన్మెంట్ ఉండాలా, ఇంకా పేరు ఉండాలా. అందు గురించి ఈ పని నేను చేస్తున్నాను లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి. మాకు ఏమి లేదు, టైం మీద పర్మిషన్ దొరికితే అదే మాకు సహాయం, చాలా హ్యాపీగా ఉంటాము. అందరూ సమ్మర్లో రెండు పైసలు సంపాదించుకుంటాం. వల్ల వర్షాకాలం వస్తే మాకు పర్మనెంట్ షాప్లు ఏం లేవు అండి, ఎక్కడ పోలేము. అందు గురించి తొందర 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 త్వరపడతాం మేము, తొందరగా కావాలి, తొందరగా కానీ. Only thank you so much all department, media.